ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న హెవీ సైజు ఉన్న ఆవులు అయితే అమ్ముడు పోయినాయి. ఎంత రేటుకు పోయినాయి ఏందనేది తెలుసుకుందాం. మరి ఎంత పోయినాయి ఇవి రెండు?
లక్షకు
రెండు ఆవులు 1,00,000 రూపాయలకైతే సేల్ అయినాయంట. ఏ ఊరు వాళ్ళు కొనరు? ఎక్కడ వాళ్ళు కొనరు?
బెంగళూరు కొన్నారు.
ఇవి కూడా బెంగళూరు వాళ్ళు కొన్నారంట, కర్ణాటక వాళ్ళు. 1 లాక్ రూపీస్ అంట. రెండు కట్టినా?
రెండు కట్టాయన
రెండు ఎన్ని ఎన్ని ఈతలు ఉంటాయి?
అన్న, రెండు ఈతలు, ఇప్పుడు మూడో ఈత.
రెండు రెండు ఈతలు, ఇప్పుడు మూడో ఈత. ఫ్రెండ్స్, వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా వాళ్ళు. ఈయన పేరు బాలకృష్ణ, వీడియోలో కనిపించేట ఆయన. నెంబర్ చెప్పు బాలకృష్ణ.
970 173 47 30.
970 173 4730. ఏ నమ్మకం ఇస్తా నేను?
వారానికి 10 ఆవులు అమ్ముతా, నమ్మకం ఇస్తాను. ఏ
వారానికి 10 ఆవులు అమ్ముతుంటావు. నెంబర్ చెప్పినావా?
చెప్పండి.
ఎప్పుడు చెప్తివి?
ఎప్పుడే 97017.
నెంబర్ చెప్పిండు, అదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.